ఈ విచిత్ర విశ్వంలో మన మానవజాతి ఆచరిస్తున్న కొన్ని విచిత్ర జీవన విధానాలు నిజానికి మానవుడు జ్ఞానుడా మూర్ఖుడా ఏనాటికి కూడాను నిర్ణయం చేయలేని విచిత్రం. విచిత్రంగా ఆ విధాత ఒక మానవజాతి రూపాన్నే ఎన్నెన్నో కళలకు నిలయంగా ఉపయోగించుకోబడును. అందునగాన ఒక విషయాన్ని తెలుసుకుందాము. అదేమంటే, మనలో కొందరు కొన్ని కొన్ని కాలాలలో కొన్ని కొన్ని తతంగాలు పడుతూ ఏవేవో ఆచారాలు ఆచరిస్తూ ఉంటారు కదా. విచిత్రంగా విచిత్ర ఆచారాలు ఆచరిస్తున్నప్పుడు వింత వింత ప్రవర్తనలు ప్రవర్తిస్తూ అందులోని భాగంగానే తోటి వారిని దూరంగా పెడుతూ తాకవద్దంటూ ఎవరో చెబుతుంటే ఆనవాయితీగా ఆచరిస్తూ తతంగాలు పడుతూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాము. కానీ అందులోని భాగంగానే ఎవరు ఎదురవద్దని ఎవరు తాకొద్దు అని పాటిస్తున్న తరుణంలో ఇక తనకు జన్మనిచ్చిన తండ్రి ఒక అతనికి ఎదురయ్యాడు. అది నేను కళ్ళారా చూశాను కనుకనే చెప్తున్నాను. ఇక అప్పుడు ఆ జ్ఞాని అతనిని, ఈ దరిద్రుడు, ఈ మురికి ముండా కొడుకు ఈ భక్తి ఆచరించే ఈ సమయంలోనే ఎదురయ్యాడు అంటూ తాను ఒక వేషధారణలో ఉండి అతనిని తిట్టాడు. ఇక పాపం అతని తండ్రి నిజమేనేమో, నాదే తప్పేనేమో అనుకొని నోరు మూసుకున్నాడు. కానీ ఇక నా అంతరాత్మలో జన్మనిచ్చిన కన్న తండ్రి ఎదురైతే నువ్వు ఏదో తతంగాలు చేద్దామని ఆచరించుటకు ముందడుగు వేసినప్పుడు ఆ తండ్రి ఎదురైతే ఇక అది దోషమా, నీచమా, అపచారమా? నాకు తెలిసి నీ ఆచరణ అతని పాదాల ముందే కాదు, మట్టిలో అతని పాదముద్ర ఉంటుందే, ఆ ముద్ర కూడా దగ్గరకు పోయేంత సరిపడేవాణం కాదు. దానిని కూడా దూరంగా ఉండి నమస్కారం చేసుకోలే తప్ప నిజానికి దానికి ఆనే అంత అర్హులం కూడా కాదు అని నా అంతరాత్మ నాకు చెప్పింది. నీ వేషాలు, నీ తతంగాలు, నీకు నేర్పిన సంస్కారము గిదేనా అని నిజానికి లేని దేవుడి కోసం భ్రమపడి ఎదురుగా నిజమైన దేవుడు ఎదురైతే వస్తే ఇక అట్టి తాను సామాన్య మానవుడి కన్నా నీచుడుగాను హీనుడుగాను, తాను ఎదురైతే అపచారంగాను, ఇదే కదా ఆ ప్రవర్తనలో నేర్పిన పరమార్థ జ్ఞానం అని నా అంతరాత్మ కరిగిపోయి కన్నీరుమయమైంది. మరి అతనిది తప్పో నాది తప్పో కానీ మా ఇరువురిదో ఎవరిదో తప్పో కానీ తెలుసుకోలేకపోయాను. ఆచార ఆచ ఆచరించేవాడి కన్నా ఏమి ఆచరించని నాకు నిజంగానే ఏమీ తెలియకపోవచ్చునేమో, కనుక నేనే తప్పువాడినేమో.